చేస్తున్నారా?
చేస్తున్నా. మీరు పడాలా?
నేను పడపని పర్లే, మనకి లొకేషన్ బాగుంది కదా.
రోడ్డు పడుతుంది, రోడ్డు బాగుంది లొకేషన్, అందు గురించే చేస్తున్నాను. బెస్ట్ వ్యూ అండి ఇది, బాగుంది. లోపల నుంచి అడవి లోపల నుంచి దారి.
రోడ్డు బాగుంటే ఇంకా బాగుండండి.
అసలు టూరిస్ట్ ప్లేస్ చేసి దీన్ని ఎక్కడ చేసారు?
చేయలేదు ఇంకాను.
టూరిస్ట్ ప్లేస్ చేస్తే అలాగెందుకు ఉంటుంది?
రోడ్ లేదు, నువ్వు టూరిస్ట్ అయితే.
పట్టించుకోవాలి, టూరిస్ట్ మినిస్టర్ పట్టించుకొని చేయాలి.
అవును.
ఏపీ టూరిస్ట్ మినిస్టర్ ఉంటారు కదా, ఎలాంటి లొకేషన్స్ అన్నీ చూసి ఎక్కడ బాగా విజిటింగ్ బాగుంటుందో చూసుకొని దిగానా
మొత్తం అయిపోతుందండి
జారిపోతున్నా. దిగలేకుండా అలాగే ఉంటుంది అన్నాడు.
ఇప్పుడు. ఈ మాత్రం ఎత్తు బండ్లు కూడా ఎక్కకపోతే ఇంకెందుకండి, లక్షల లక్షలు ఎట్టి బండ్లు కొనుక్కుంటాం.
బాగుంటున్నా. అవును,
వాళ్ళు ఈ మాత్రం కూడా ఇవ్వకపోతే ఇంకెందుకండి.
అందుకు మరి లక్షలు పెట్టుకున్న బండ్లు.
ఆ.